నమస్తే తెలుగు ప్రజలకు, బాలచంద్రతో బాత్ కాని కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుమలలో తిరుపతి మాజీ ఎమ్మెల్యే, మాజీ టీడీపీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి భారీగా పోలీసుల మోహరింపు, శ్రీవారి పుష్కరిణిలో పుణ్యస్నానం ఆచరించి స్వామివారి అఖిలాండం వద్ద ప్రత్యేక పూజలు చేసిన కరుణాకర్ రెడ్డి అనంతరం దేవదేవుని సన్నిధిలో అపవిత్రం జరిగిందంటూ గత కొద్ది రోజులుగా సీఎం చంద్రబాబు వైసీపీపై నిందలు వేయడము బాధేసింది అని తీవ్రమైన కలత చెంది తిరుమలలో స్వామి సన్నిధిలో ఈ ప్రమాణం చేయడానికి వచ్చా అని ప్రమాణం చేయడం జరిగింది.
నమో వెంకటేశాయ. వేదమూర్తికి వేనవేల దండాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి 91 సంవత్సరాల టీటీడీ పాలక మండలి చరిత్రలో 3 సార్లు పాలక మండలి సభ్యునిగా, 2 సార్లు తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన మహామూర్తి, శరణాగతి శరణాగతి తండ్రి. గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది. నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మీరు వద్దంటే ఆగేది ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో.